విజయవాడ భవానీపురం జోజినగర్- కరెంట్ ఆఫీస్ రోడ్డులో ఎంకేఆర్ జ్యూవెలరీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. 5వ రోజు ఆదివారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. గణనాథుని నామస్మరణతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. ప్రముఖ ఎంకేఆర్ జ్యూవెలరీ ఆధ్వర్యంలో భవానీపురం జోజినగర్- కరెంట్ ఆఫీస్ రోడ్డులో నిర్వహిస్తున్న గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా 5వ రోజు ఆదివారం సాయంత్రం స్వామివారికి భక్తి శ్రద్ధలతో విశేష పూజలు నిర్వహించారు. కేదారి ప్రసాద్, మక్కామల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. విశేష పూజా కార్యక్రమాలలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలిరావడంతో పండుగ వాతావరణం నెలకొంది. లంబోదరుడిని దర్శించుకున్న భక్తులు ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ గణనాథునికి పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగుతాయి.
బబ్లు గారు, హారతులు అయిన తర్వాత ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారు ఇక్కడ, పంపించాలి లోపల తర్వాత.
ఏమండి, లోపల చిన్నపిల్లలు వదిలేసి నడుస్తున్నారు. చిన్నపిల్లలు దయచేసి చేతులు పట్టుకోండి. వీలైతే ఎత్తుకోండి, చేతులు పట్టుకొని నడిపించుకోండి. క్రౌడ్ ఎక్కువగా ఉన్న కారణంగా పిల్లల్ని కింద వదలొద్దు. పిల్లలు ఎత్తుకోండి, పాపలు ఎత్తుకోండి ప్లీజ్.
ఏమంటే లైవ్ ఇచ్చే వాళ్ళు స్వామివారిని కొంచెం దగ్గర చూపించండి.
మేడం
ఏమంటే లైవ్ ఇచ్చే వాళ్ళు స్వామివారిని కొంచెం దగ్గర చూపించండి. బయట అందరు చూస్తున్నారు, స్వామివారి దగ్గర చూపించండి. ఏమంటే సప్తహారతిలో కల్లా
సతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు.
బబ్లు గారు పంపించండి. ఏమంటే వెహికల్స్ కి అడ్డంగా నుంచోవద్దు.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాక నీ దర్శనం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా విజయవాడ పట్టణ శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై గణేష, జై జయ గణేష. ఎంకేఆర్ జ్యూవెలరీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సిద్ధి బుద్ధి సమేత సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దివ్య
ఏమంటే వెహికల్స్ కి దారి ఇవ్వాలి.
నవరాత్రి మహోత్సవాది కార్యక్రమాలలో భాగంగా ఈరోజు 5వ రోజు సాయంకాల
ప్రతి ఒక్క భక్తులు కూడా వెహికల్స్ కి దారి ఇవ్వాలి. కృష్ణ గారు, చివరికి వెళ్ళిపోండి, ఆ చివరికి ఉంచండి.
వేళ సప్తహారతి మహోత్సవ కార్యక్రమంతో పూజా కార్యక్రమాలను కూడా సమాప్తి చేస్తున్నాం. రేపు ఉదయం మూడు అడుగుల శివలింగాకారం పార్థివేశ్వర స్వామి వారికి 108 రకాల సుగంధ ద్రవ్యములతో, 108 రకముల పుష్పములతో, 108 రకాల నైవేద్యాలతో స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమం జరుగుతుంది. అలాగే మంగళవారం లక్ష లక్ష తమలపాకులతో ఆంజనేయ స్వామి వారికి విశేషమైనటువంటి పూజ, బుధవారం రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవ తిరుకళ్యాణ మహోత్సవం, శుక్రవారం రోజున స్వామివారి మహాచండీ హోమ కార్యక్రమం, శనివారం రోజున ఉదయం 9:41 స్వామివారి ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం ఉద్వాసన జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకి ఊరేగింపు మహోత్సవం ప్రారంభమవుతుంది. 7 గంటలకల్లా స్వామివారి మహానివేదనగా వచ్చినటువంటి 51 కిలో లడ్డూని వేలంపాట వేయడం జరుగుతుంది. వేలంపాట వేసిన తర్వాత 8 గంటల నుంచి గజకర్ణ, గోకర్ణ, టక్కు టమార లాంటి మంగళ వాయిద్యాలతో విశేషమైనటువంటి బొంబాయి నుంచి వచ్చినటువంటి డోళ్లతో, నాగసాధువులతో, అఘోరాలతో ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలలో విజయవాడ పట్టణ శ్రేయోభిలాషులందరూ కూడా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలు కాగల మనం చేస్తున్నాం. జై గణేష, జై జై గణేష.
చాలా బాగుంది. అందరూ చూపించిన అన్ని స్టోరీస్ అన్ని చాలా బాగుంది. అదే అందరికీ అదే నచ్చుతుంది. విగ్రహం కూడా చాలా బాగుంది. అందరు పిల్లలు కూడా అందరూ బాగానే ఇష్టపడుతున్నాడు. చూడడానికి చాలా ఆనందంగా ఉంది. మనం అందరూ వచ్చాం, బాగానే ఉంది చాలా.